ఆరో నెల తారీఖు 6/6/2025లోకి మనం వచ్చేసాం. ఎంత త్వరగా గతిస్తున్నాయో దినాలు, ఎంత త్వరగా వెళ్ళిపోతున్నాయో మనం చూస్తుంటే. అందుకోసమే మనం గమనించాల్సింది ఏంటంటే, నా ఆయుష్ ఎంతో తెలుపుము. మనకి సంవత్సరానికి ఎన్ని ఆదివారాలు? 52 ఆదివారాలు. ఈ 52 ఆదివారాలు కూడా దేవుణ్ణి మనం ఆరాధించడానికి దేవుడిచ్చినటువంటి మనకి శుభదినం. మనం పాట పాడాం, ఏమంత మంచి పాట, స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవ, నా పరిస్థితుల్లో మీ పరిస్థితుల్లో ఆయన నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగిన వారము, ఆయన నమ్మదగిన దేవుడు. మనకు ప్రతిరోజు శుభదినం ఇస్తున్నాడు. కొందరికి శుభదినాలు లేవు, శుభగడియలు లేవు. మనల్ని ప్రేమించాడు. అందుకోసమే ఈరోజు చక్కని వర్తమానం మనం విందాం. ఆరాధన వర్తమానంలోకి వెళ్ళి మనం ఈ మాటలు జాగ్రత్తగా గమనించండి. ఈ మాటలు ఎంత బాగుంటాయో చూద్దాం. అనేక పర్యాలు చదివి ఉంటారు, విని ఉంటారు. హోషేయ గ్రంథం పేజీ నెంబర్ 750. హోషేయ గ్రంథం 750. ఈ మాటల్లో మంచి మాట ఉంది, అది చదువుకొని మనం ముందుకి వెళదాం. చూడండి, హోషేయ గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు నీ పాపము చేత
పాపము చేత కూలితివి గనుక
నీవు కూలితివి గనుక నీ దేవుడిని యెహోవా తట్టు తిరుగుము.
నీ దేవుడైన యెహోవా తట్టు
చాలండి. ఇక్కడ రాస్తున్నాడు ఒక మంచి మాట, ఇశ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము. పాపాలు చేసి జనులు ఎటెటో తిరుగుతున్నారు, కానీ శాపాలతో ఉన్న మనుషులకు పాప క్షమాపణ లేదు. మానవ కోటికి పాప క్షమాపణ ఇవ్వడానికి ఆయనకే అధికారం ఉంది. అందుకోసమే అంటాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా? పాపము లేనివాడు పాపుల రక్షకుడిగా వచ్చి పిలిచాడు. ప్రయాసపడి భారమోయుచున్న వారులారా నా దగ్గరికి రండి. ఎంత మంచి దేవుడండి. ఇక్కడ రాస్తున్నాడు, నీ పాపముల చేత నువ్వు కూలితివి. మానవులు ఈనాడు పాపాలు చేసి కూలిపోతున్నారు. అది ఏ పాపమన్నా కావచ్చు, అది ఎలాంటి క్రియ అయినా కావచ్చు. చాలామంది పాపాల వల్ల వచ్చు జీతం మరణమని కూడా బైబిల్లో రాయబడి ఉంది. పాపం వల్ల వచ్చు జీతము మరణం. యెషయా గ్రంథంలో కూడా ఒక మాట రాయబడి ఉంది, 3వ అధ్యాయం 10వ వచనంలో. అక్కడ కూడా రాయబడి ఉంది, నీతిమంతులంట వారి క్రియలు వాళ్ళు పొందుతారంట, పాపాత్ముల కంట వాళ్ళ క్రియలు కూడా వాళ్ళు పొందుతారంట. ఇక్కడ రాస్తున్నాడు, నీ పాపముల చేత. ఈనాడు మనుషులు పాపాల వల్ల కూలిపోతున్నారు.
పాపం వల్ల వచ్చే జీతం మరణం వల్ల కూలిపోతున్నారు. మరి అలాంటి వారిని పిలిచే దేవుడెవరు? అలాంటి వారిని కరుణించే దేవుడెవరు? అలాంటి వారిని ఆదరించే దేవుడు ఎవరు? భక్తుడు రాస్తున్నటువంటి మంచి మాటలు మనం గమనిద్దాం. ఎంత గొప్పగా ఉండయో ఈ మాటలు. మీరు అనేక పర్యాలు చదివి ఉంటారు, విని ఉంటారు. కింద రాస్తున్నాడు, ఆ మాటలు కూడా చదువురా తల్లి.
మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరుగుడి.
మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరుగుడి, మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు అర్పించున.
మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము. ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించున్నాము.
దేవుని మందిరానికి వచ్చిన మనం మన పాపాలు ఒప్పుకొని దేవుని క్షమాపణ అడిగితే ఆయన క్షమించే దేవుడు. అందుకోసమే భక్తుడు అంటాడు పౌలు, పాపులలో నేను మొదటి పాపిని, ప్రధాన పాపుణ్ణి, హానికరుడును, హింసకుడును, దూషకుడును. అలాంటి వాడు అంటాడు, క్రీస్తు యేసు మనసు కలిగి మీరు ఉండండి అని. ఆయన స్వరూపము సొగసైన లేనివాడిగా ఉన్నాడు అంటాడు. అందుకోసమే ఎక్కడికి వెళ్ళినా మానవుడికి విమోచన దొరకదు, కానీ యేసు ప్రభు దగ్గరే దొరికింది. యేసు ప్రభు అందుకోసమే ప్రత్యేకింపబడిన దేవుడు. యేసు ప్రభుని గురించి భూమి మీద ఉన్నటువంటి మానవ కోటి ఇప్పుడు రీసెర్చ్ అయిపోయింది. ఏంటి యేసు ప్రభులో ఉన్న గొప్పతనమని? ఆయన బదులు పలకలేదు, మన పాపాల గురించి మనకి శిక్ష విధించలేదు. 103వ కీర్తన 10వ వచనం కూడా చదవండి. దావీదు కీర్తనలో 103:10లో కూడా ఉంటాడు, మన పాపమును బట్టి ఆయన మనకి ప్రతిఫలము,
మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు.
మన పాపం బట్టి మనకు ప్రతిఫలం చేయలేదా,
మన దోషములను బట్టి
మన దోషమును బట్టి మనకు ప్రతిఫలమే లేదు.
మనకు ప్రతిఫలమియ్యలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో
భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో
ఆయన యందు భయభక్తులు గలవారి యెడల
తన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అది అన్నమాట.
ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
నువ్వు పాపముల చేత కూలితే సిద్ధపరచుకుని వస్తే చాలా ఆయన క్షమిస్తాడు అని అంటాడు. తూర్పుకి పడమటికి ఎంత దూరమో అంత దూరపరిచే దేవుడు. అందుకోసమే నువ్వు ఎక్కడికి వెళ్ళినా బాగుపడవు, కానీ యేసుక్రీస్తు దేవుడి దగ్గరికి వస్తే బాగుపడతావు. అందుకే రాస్తున్నాడు చక్కని మాట. ఏమంటున్నాడు? మా పాపములన్నింటినీ పరిహరింపము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు అర్పించుచున్నాం. ఏమంటున్నాడు? అంగీకరించదగినవి అవే మాకున్నవి అంటున్నాడు భక్తుడు. నిజంగా జీవిత యాత్రలో ఏమీ లేని వాళ్ళం మనం. నిజంగా మోక్షానికి కూడా అధికారం లేనిటువంటి వాళ్ళం. చూడండి, 130 కీర్తనలో ఒక మాట ఉంటుంది. దావీదు కీర్తనలో 130లో ఒక మాట ఉంటుంది.
130 కీర్తనలో ఎంత చక్కని మాట రాస్తాడు చదవండి, మొదటి నుంచి చదవండి.
యెహోవా అగాధ స్థలములో నుండి
యెహోవా యెహోవా అగాధ స్థలంలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను.
నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గి నా ఆర్తన ధ్వని వినుము.
నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను
యెహోవా, నీవు దోషమును కనిపెట్టి చూచిన యెడలా ప్రభువా ఎవడు నిలవగలడు?
ఎవడు నిలువగలడు? అయినను
చూసారండి, దోషాలు కనిపెట్టి చూస్తే ఎవడు నిలవలేడు. అందుకే అంటున్నాడు అక్కడ కూడా మాట, ఇజ్రాయేలు నీ పాపముల చేత ఈనాడు మానవ కోటి కూలిపోవటానికి కారణాలు పాపాలే. ఆ పాపుల రక్షకుడు పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చి పాపుల్నే పిలవచ్చింది కానీ నేను నీతిమంతులను పిలవరాలేదు. అందుకే యేసుప్రభు వారు తన ప్రసంగాల్లో ఒక మాట అంటాడు, మీలో పాపం లేని వాడు మొదటిగా ఆ స్త్రీ మీద రాయ వేయండి. పాపాల వల్ల జీతాలు పెరిగిపోయి కుటుంబాలు కుటుంబాలు పాడైపోతున్నాయి. ఈరోజు కొంతమంది శుభదినం అని చెప్పి యాత్రలకు వెళ్తారు. తలలు బోడులు అవుతాయి, తలంపులు బోడులు అవుతాయా? దేహము శుద్ధి అయిద్ది, హృదయం శుద్ధి అయిద్దా? భక్తుడు అంటున్నాడు, ఆయన దగ్గర ఏముందంటే ఇప్పుడు కింద చదవరా తల్లి, ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. క్షమాపణ అమ్మే స్థలం ఎక్కడన్నా ఉందా? క్షమించేటువంటి దుకాణం ఎక్కడన్నా ఉందా భూమి మీద? యేసయ్యా ఎంత ఉపకారో. అందుకే రాస్తాడు, యెహోవా అందరికీ ఉపకారి, అందరికీ ఉపకారి. ఆయన లాంటి ఉపకారి సృష్టిలో లేరు. అందుకోసమే యేసు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికీ దేవుడు. కింద రాస్తాడు ఇంకొక మంచి మాట, అది కూడా చదవమ్మా.
యెహోవా కొరకు
యెహోవా కొరకు
నేను కనిపెట్టుకొని ఉన్నాను. నా ప్రాణము
నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట చేత నేను ఆశ పెట్టుకుని.
ఆయన మాట చేత నేను ఆశ
దేవుని మాటల ఆశ వలన నీ ప్రాణాలకి క్షమాపణ, మీ జీవితాలకి క్షేమం. మీ అందరికీ తెలుసు, ఆయన ఒక్క మాటతో ఏమేం చేశాడు? చనిపోయిన లాజర్ను లేపాడు. ఒక్క మాటతో ఎన్ని అద్భుతాలో బైబిల్లో. ఒక్క మాటతో భూమి ఆకాశాన్ని ఆయన మాటలతో చేశాడు. మానవుడిని మటుకు తన చేతులతో చేశాడు. తన చేతులతో చేసిన మానవుడు పాపిష్టి జనమైపోతే ఆ పాపిష్టి జనుల కొరకై కరుణామయుడిగా భూమిలోకానికి వచ్చాడు. అందుకోసమే కీర్తనాకారుడు రాస్తాడు, కుమారుని ముద్దు పెట్టుకొని లేనిడలా ఆయన కోపించు. మనం ఆయన ఘనపరచాలా, ఆయన్ని హెచ్చించాలా. బైబిల్లో రాయబడి ఉంది, ఆయన ఉగ్రతను ఎవరు తాళలేరంట. ఆయన ఉగ్రత మన మీద రగలక మునిపే మనం ఏం చేయాలా? అయ్యా మమ్మల్ని క్షమించు, నీ మాట చేత మమ్మల్ని కరుణించు. ఎంత మంచి మాట. కింద ఇంకో మాట కూడా ఉంటుంది, అది కూడా చదివి నేను ఆరాధన వర్తమానంలోకి వెళ్తాను. చూడండి ఈ మాటలు కూడా ఎంత బాగుండయో. 7వ వచనం చదువురా. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప ఏం దొరుకుతుందంట? క్షమాపణ దొరికిద్దంట, కృప కూడా దొరికిద్దంట. ఎంత మంచి మాటలండి, క్షమాపణ, కృప. ఇంకో మంచి మాట కూడా రాయబడి ఉంది, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరికింది. పాపిష్టి జనానికి విమోచన దొరుకుతాయండి, శాపగ్రస్త వంశస్థులకి విమోచన దొరికిద్దాయండి. కీడుకు అలవాటు పడిన మీరు మేలు చేయ నేర్చుకోండి అని బోధిస్తుంది పరిశుద్ధ గ్రంథం. మానవుని స్వభావం కీడు చేసేదేనంట, మేలు చేయటం లేదు చేత కాదంట. అలాంటి వాడిని మార్చింది. యేసు ప్రభులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే పాపిని పరిశుద్ధుడిగా చేయటం. యేసు ప్రభులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే పాపం వల్ల వచ్చు జీతం మరణంలోనికి వెళ్ళేవాడిని పిలవటం. పాతాళ బలంలో నుండి ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడని రాస్తాడు దావీదు కీర్తనలు 47వ అధ్యాయం. పాతాళ బలంలో నుండి. ఎంత మంచి దేవుడు. ఇంకో మాట కూడా చూద్దాం, కింద రాస్తాడు, ఇజ్రాయేలు దోషములు అన్నిటిలో నుండి ఆయన వారిని విమోచి. ఇజ్రాయేల్ ఎన్ని దోషాలు ఉన్నాయో వారి దోషాలన్నింటిలో నుండి ఆయన వారిని విమోచించాడు. హోషేయ గ్రంథంలో ఏం చెప్తున్నాడు? ఇజ్రాయేలు నీ పాపముల చేత నీవు కూలిపోతే. ఈనాడు పాపాల చేత కూలిపోయేది మీకు తెలుసో లేదో మనుషులు, మీ అందరికీ తెలుసో లేదో హాస్పిటల్కి వెళ్ళి చూడండి, కొంతమంది వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే మనకు మతిపోతూ ఉంటుంది. మేము చేసింది మేము అనిపిస్తున్నాం అనేవాళ్ళు కొంతమంది ఉండారు. కొందరికి లివర్లు పోయి, కొందరు క్యాన్సర్లు వచ్చి, కొందరు కిడ్నీలు పోయి పాపాలు చేసే మనుషులకు తన దేహాన్ని గురించి కూడా జాగ్రత్తలు తెలియవు, జీవితం అనే విలువ కూడా తెలియదు ఈ రోజుల్లో. ఉంటే ఉన్నాం, పోతే పోయాం. జాగ్రత్త, ఉంటే ఉన్నాం పోతే పోయాంలే. ఇంకొకళ్ళు అంటారు ఉంటే ఉన్నాం సత్య చచ్చాం. ఆ మాటలు అనొచ్చండి.
అలా అనేస్తున్నారు. కారణం ఏంటంటే నీలో దేవుడు లేడు, దెయ్యం ఉంటుంది. అందుకోసం బైబిల్ రాయబడింది, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. దెయ్యాలు కలిగిన మీరు ధన్యులని లేదు, దేవుడు కలిగిన మీరు ధన్యులు. దెయ్యాలు కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. నా దగ్గర ఒక వాక్యం వచ్చింది, ఫోన్ పగిలిపోయింది, లేకపోతే మీకు చూపించేవాడిని. దెయ్యం కూడా లోనకి వచ్చేస్తుంది. దేవుని పిల్లలు ఒక పక్కన ఉన్నారు, దెయ్యం ఒక పక్కన ఉంది. అది కూడా చక్కగా ముసుగేసుకుంది, చక్కగా మోకరించి మళ్ళీ మెడలో సిలువు కూడా వేసుకుంది. ఇది భలే పెట్టారు అనుకున్నా. మనుషుల స్వభావాలు నటిస్తారు, జీవితాలు అంధకారం చేసుకోవడానికి. నటిస్తే నాశనం అయిపోతావు, యథార్థంగా ఉంటే జీవితాలు బాగుంటాయి. అందుకే మనం ఆ పాట పాడతాం, మారాలి మారాలి నీ మనసే మారాలి. మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. నటించమాక నాశనం అయిపోతావు. నటనను విడిచిపెట్టి సాష్టాంగ నమస్కారం చేయి, నీ జీవితంలో క్షేమం చూస్తావు. నీ స్థితి మొదట కొద్దిగా నుండి నువ్వు మహాభివృద్ధి చెందుతావు. దేవుని తట్టు చూడు, ఆయన నీ తట్టు చూస్తాడు ఏ పరిస్థితుల్లో అయినా సరే. 103వ కీర్తనలో ఏమంటాడంటే, ఆ మాట కూడా చూడండి, దావీదు కీర్తన 103లో ఎంత మంచి మాట ఉందో. 103వ కీర్తనలో గొప్ప మాట ఉంటుంది. ఆ మాట ఏంటంటే మీకు చదివి వినిపిస్తాను. ఎంత చక్కని మాట చూడండి. 9వ వచనం, ఆయన ఎల్లప్పుడూ వేద్యమాడువాడు కాడు. పాపాలతో ఇసికిస్తే వేద్యమాడకుండా కరుణించాడు. అందుకే ఆయన పేరు కరుణామయుడు, అందుకే ఆయన పేరు దయామయుడు, స్వస్థపరచువాడు, గాయం చేసేవాడు, గాయం కట్టేవాడు. నేనే మిమ్మలను ఓదార్చువాడను. అలాంటి దేవుడు సృష్టిలో లేడు. అందుకే అందరికీ ప్రభు ఆయన. దీంట్లో ఇంకో మంచి మాట అంటాడు, ఆ మాట కూడా చూస్తాం, మీ కొరకు చదువుతా. సమాధిలో నుండి నీ ప్రాణాన్ని విమోచించారు. పాపముల చేత చచ్చిపోయిన మనిషిని, మరణావస్థలో ఉన్న మనిషిని బ్రతికించేవాడు. నీ మాటలే ఒక్కొక్కసారి సమాధి చేస్తాయి. అలాంటి మాటల నుండి కూడా విడిపించేవాడు ఆయన మాట పంపి. కింద రాస్తాడు, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో తన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప. భయం కలిగి ఉండాల భక్తి చేసే వాళ్ళు రారా. స్కూల్కి వెళ్ళే పిల్లలకు, కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్కి ఇంట్రెస్ట్ ఉంటే విజయాలు వస్తాయి, ఇంట్రెస్ట్ లేకపోతే అపజయాలు వస్తాయి. భక్తికి వచ్చే మనకి ఏముండాలో తెలిసిన భయము భక్తి ఉండాల. కింద పైన రాస్తాడు ఒక మాట 10వ వచనంలో, ఆయన ఏమంటాడో చూద్దాం. 9 చదువుతా అక్కడ కూడా. ఆయన ఎల్లప్పుడూ వేద్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. మన పాపములు బట్టి మనకు ప్రతీకారము చేయలేదు.
కొంతమంది గ్రామ పెద్దలు బొడ్రాయి సెంటర్లో పెట్టేసి పంచాయతీ తీస్తూ ఉంటారు. నువ్వు ఈ తప్పులు చేసే ఈ శిక్ష, దీనికి ఇంత పెనాల్టీ అని కడుతుంటారు. దేవుడు మనకి పెనాల్టీలు ఏమి వేయలే. దెబ్బలు ఆయనకి, స్వస్థత మనకి. స్వరూపం లేదు ఆయనకి, మనం స్వరూపం గలవారమై ఉండాలని ఆయన ఆలోచించాడు. పేదలమైన మనము ధనవంతులం అవ్వాలని ఆయన దరిద్రుడయ్యాడు. ఎంత మంచి దేవుడండి. అందుకోసమే భక్తుడు రాస్తాడు ఆ మాట, కుమారుని ముద్దు పెట్టుకుని లేని ఎడల ఆయన కోపించింది. కింద రాస్తుంటాడు ఒక మంచి మాట, ఆ మాట కూడా చూద్దాం. మన దోషములు బట్టి మనకు ప్రతిఫలము ఇయ్యలేదు. మన దోషాలు ఎన్ని? మీకు కిరాణా కొట్టుకెళ్తే, అమ్మా నువ్వు పలానా రోజు పలానా సరుకు తీసుకున్నా, ఇన్ని సరుకులు తీసుకున్నా, ఎంత బిల్లు కట్టాలని చెప్తాడా చెప్పడా? చెప్తాడా చెప్పడా? మన దోషాలు లెక్క పెట్టాడా దేవుడు? మన పాపాలు లెక్క పెట్టాడా దేవుడు? మన క్రియలు లెక్క పెట్టాడా? లెక్క పెడితే నిలవలేం మనం. అయినను జనులు నీ యందు బాగుపడటానికి ఆయన ఏం పెట్టాడ? క్షమాపణ పెట్టాడంట. 130 కీర్తనలు అంటున్నాడు. అయినను జనులు నేను భయభక్తులు నిలుపుకున్నట్లు వాళ్ళకి ఏం పెట్టాడంట? క్షమాపణ. ఇంకో మంచి మాట చూపిస్తాను, అది కూడా చూడండి ఎంత బాగుంటుందో. 14 వచనం 103:14 అంటాడు, మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది.
మనం నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసి
మనం ఎలాంటి వారమంట? మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. పాపులమైన మనం మట్టివారమని జ్ఞాపకం చేసుకుని క్షమాభిక్ష పెట్టాడు. మనం ఊరకే అతిశయపడుతుంటాం, నా కళ్ళలు చూడు, నా బలం చూడు, నా డబ్బు చూడు, నా ఇల్లు చూడు, నన్ను చూడని. మన నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డలు లాంటివని రాయబడి ఉంది. మన నీతి క్రియలు ఎలాంటివంట? మురికి గుడ్డలు లాంటివంట. ఇక్కడ భూమి మీద మనము నీడంత స్థిరంగా ఉన్నవారు ఎవ్వరూ లేరు. అంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు మనం. అతిశయించువారు దేన్ని బట్టి అతిశయించవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న నేనే యెహోవానని నువ్వు గ్రహించి నడుచుకోమంటాడు యిర్మీయా గ్రంథంలో. ఆయన ఏం చేస్తాడంటే నీతి న్యాయాలను జరిగించే దేవుడు. మన పాపాలను బట్టి మనకు శిక్ష కలిగించిన వానికి మనం ఆరాధన చెల్లించాలి. మన పాపాలు క్షమించి రక్షించిన వారిని బట్టి మనం ఆయన ఆరాధించాలి. మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ 2వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడి ఉన్న మాటలు మీరు ఎరుగుదురు. ఏమని ఉంటుంది అక్కడ? మీరు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారు అయి ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మీ ధనంతో బతికించాడు, నీ వంశస్థులతో బతికించాడు, నీ గోత్రాలతో బతికించాడని లేదు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెప్పబడింది. అందుకే మా కులం గొప్ప, మా ధనం గొప్ప, మా పేరు గొప్ప, మా ఇమేజ్ గొప్ప అని వాళ్ళతో రక్షించలా. ఆయన కనికరాలను బట్టి మనం రక్షింపడ్డామని ఇంకోసారి కూడా ఉంటుంది. ఆయన కనికరాలు మితిలేనివి అంటాడు దావీదు మహారాజు. మీరు పాపముల చేత అపరాధాల చేత చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికి. క్రీస్తు లేకపోతే పాపికి క్షమాపణ లేదు, పాపికి మోక్షం లేదు. ఏ వంశస్థులైనా సరే, ఆడు కాళ్ళ నుండి వచ్చినోడైనా సరే, భుజాల నుండి వచ్చినోడైనా, తెలివి నుండి వచ్చినోడు, తొడ నుండి వచ్చినోడు, ఎక్కడి నుండి వచ్చినోడికైనా సరే పాపే. పాపిని పరిశుద్ధంగా చేసేదే పరిశుద్ధ గ్రంథం. అందుకే నేను పాపుల్నే పిలవచ్చు తిని నీతిమంతులను పిలవ. మీలో పాపం లేనివాడు ఎవడైనా ఉంటే రాయేయమన్నాడు. పాపం లేనివాడు ఎవడైనా ఉంటే నా ముందుకు రమ్మన్నాడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్న వంశవాళిని పిలిచాడు దేవుడు. ప్రయాసపడి భారమై వారులారా నా దగ్గరికి రండి. యేసయ్య దగ్గరికి వచ్చి బాగుపడకుండా వెళ్ళిన వాడు ఎవడు లేడు. యేసయ్య దగ్గరికి వచ్చి ఎన్ని లక్షల మందో బాగుపడ్డారు, ఎన్ని కోట్ల మందో బాగుపడ్డారు. ఆయన మాటలే బాగు చేసింది. త్రాగుబోతుల్ని బాగు చేస్తుంది, దొంగల్ని బాగు చేస్తుంది. ఒక ఆయనకి 85 ఏళ్ళు. నేను ఒకసారి వాక్యం చెప్పడానికి వెళితే అతను వచ్చాడు. అయ్యగారు ఒక పాట పాడతానంటే పాడండి అన్నాం. ఆయన పాడి సాక్ష్యం చెప్తే కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయి. నేను ట్రైన్లో దొంగోడినండి, యేసయ్య నన్ను పలానా ఏట పట్టుకున్నాడు, ఆయన కొరకు ఉచితంగా సేవ చేస్తున్నాను సార్ అంటున్నాడు. చాలా ఆశ్చర్యం వేసింది. నన్ను పిలిచిన ఆయన అన్నాడు, అవునా బ్రదర్ అంటే అవునన్నా మీకు తెలిసే ఉండాలన్నాడు. నేను రైల్లో చూశాను కానీ అంతగా గుర్తులేదు నాకు అతను. ఒకప్పుడు దొంగనే, ఇప్పుడు దొంగను కాదు. దొంగల్ని మార్చే దేవుడు, పాపుల్ని మార్చే దేవుడు, శాపగ్రస్తమైన క్రియలు కలిగిన వారిని మార్చే దేవుడు. ఇటీవల నేను ఒక సాక్ష్యం వింటే ఆ సాక్ష్యంలో అనేకమైనటువంటి దుష్టక్రియలు చేసే ఆ మనుషుడు సాక్ష్యం చెప్తున్నాడు. ఎవరు చేసే కార్యాలు ఇయ్యి? సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెరితనం, రక్షింపబడే మనకు దేవుని శక్తి. యేసుక్రీస్తు బోధన గురించి కొంతమంది ఎటకారంగా మాట్లాడతారు, వాళ్ళు ఎటకారంగానే మిగిలిపోతారు. నమ్మావా ధన్యుడివు, నమ్మలేదా శిక్ష అనుభవిస్తావు.
యేసు ప్రభు మాట అంది, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. యేసయ్య బోధ మనుషులకు నమ్మకం కలిగించేది, స్వస్థత కలిగించేది, పరలోకానికి మార్గం చేసేది. దిక్చూసి అట్లాంటి మాటను నిర్లక్ష్య పెట్టావా? ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందామని రాయబడి ఉంటుంది హెబ్రీ పత్రికలో. నేను ఇంకొక మాట చెప్పి ఆరాధన వాళ్ళకి వెళదామండి. ఈ హోషేయ గ్రంథాన్ని అనేక సార్లు చదివి ఉంటారు, విని ఉంటారు. ఇక్కడ ఆమోస్ గ్రంథం ఉంటుందండి. ఈ ఆమోస్ గ్రంథంలో కూడా కొన్ని మాటలు రాయబడి ఉంటాయి. ఆ మాటలు చూడండి అట్లుండయో. 756వ పేజీ, 756వ పేజీ, 3వ అధ్యాయం 10వ వచనం.
వారు నీతి క్రియలు చేయ తెలియక
ఈ మాటలు అందరు తీశారండి బైబిల్. ఆమోసు గ్రంథం 756వ పేజీ 3వ అధ్యాయం 10వ వచనం. వారు నీతి క్రియలు చెయ్య తెలియక తమ నగరములలో బలాత్కారము చేతను దోపుడు చేతను సొమ్ము సమకూర్చుకొందురు.
తమ నగరులలో సొమ్ము
చాలండి. పాపమల్ల వచ్చు జీతం మరణం. బలాత్కారం చేత డబ్బు తెచ్చుకున్న, బలాత్కారం చేత భూములు ఆక్రమించుకున్న, బలాత్కారం చేత నీ నోటికి వచ్చినట్టు నీ మనసుకు వచ్చినట్టు నువ్వు ప్రవర్తించినా దాన్ని కీడు అనుభవించక తప్పదని రాయబడి ఉంది. అది పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది, ఇంకో గ్రంథాల్లో కూడా రాయబడి ఉంది. నేను చదివాను కాబట్టి చెప్తున్నా. బైబిల్ గ్రంథం నిజం. బలాత్కారాలతో నిండిపోతున్న నగరాలు, బలాత్కారాలతో నిండిపోతున్న మనసులు, తల్లిని తండ్రిని దూషించే స్వభావాలు ఏంటండి? కట్టుకున్న భార్యని అవమానపరిచే స్వభావాలు ఏంటండి? కన్న బిడ్డల కడతీర్చే ఆలోచనలు ఏంటండి? బలత్కారమైంది నీ ఇంట్లోకి వస్తే, నీ ఒంట్లోకి వచ్చింది, నీ క్రియల్లో ఫాలో అయింది. సిలువను గూర్చిన వార్త వెర్రితనంగా ఉన్న వాళ్ళందరి జీవితాలకి వెర్రే మిగిలిద్ది. తాము ఏం చేయించున్నారో అది వారు ఎరగరిక.
అందుకే యేసు ప్రభు తన ప్రసంగాలు విలువైన మాట చెప్పాడు మానవ కోటికి. గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపగలడా? యేసయ్య అంటాడు, నేను మార్గము, నేను సత్యము, నేను జీవము. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును. ఏం కలిగి ఉంటాడంట? జీవపు వెలుగు కలిగి ఉంటాడంట. అందుకే రాస్తాడు, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. మనుషులందరికీ వెలుగు. అందుకోసమే వెలుగుమయుడైనటువంటి వారిని మనము ఆరాధించాలి. మన పాపాలు క్షమించిన వారిని ఆరాధించాలా. మన పాపాలకు ప్రతిఫలమైన వానికి మనం ఆరాధించాలా. మన పాపాల కొరకు ప్రాణం పెట్టిన వారి కొరకు మనం ఆరాధించాలి. మన మాట విని మన స్థితి చూసి కరుణించిన వానికి ఆరాధన చేయాలా. మనందరికి తెలిసే మాట మీకు చెప్తాను, జాగ్రత్తగానండి. చిన్న ఉపకారం చేస్తే మనం మర్చిపోలేం. ఏంటి ఆ ఉపకారం అంటే, చాలామందికి బ్లడ్ తక్కువ బ్లడ్ ఇస్తున్నారు చాలామంది, మీరు చూస్తున్నారు ఇప్పుడు. ఆ బ్లడ్ ఇస్తే ఆయన వచ్చే ప్రాణం పోశాడండి, ఆ రక్తం అయిపోతే ఫలానా వాళ్ళు దక్కేవాళ్ళు కాదండి అని చెప్తూ ఉంటారు. మన పాపాలన్నిటిని కడగటానికి ఆయన బ్లడ్ ఇచ్చాడు. మన పాపాలన్నీ శుద్ధి చేయడానికి ఆయన సిలువలో వ్రేలాడి క్షమాభిక్ష పెట్టాడు. తండ్రి వీరేం చేయించున్నారో వీరెరగరు, వీరిని క్షమించమని క్షమాభిక్ష పెట్టాడు. ఎంత మంచి కాపరి, ఎంత మంచి దేవుడు. అందుకోసమే ఆరాధన చేయాలి. ప్రభువా, నా పాపాల చేత నేను కూలిపోతే నీ కనికరాలతో నన్ను రక్షించావు, నీ ప్రేమతో నన్ను రక్షించావు. నేను నీకెంతో ఇసుగు పుట్టిస్తే నీ శాంతంతో నన్ను సమాధానపరిచి రక్షించావు అని ఆయన్ని ఆరాధన చేయాలి. విరిగి నలిగిన మనసుతో మీ ప్రార్థనలు, మీ ఆరాధనలు మీకు క్షేమం కలిగిస్తాయి. అందుకోసమే ఎవరు కూడా అటు ఇటు తిరగద్దు. వినిన వాక్యాన్ని బట్టి మనం ఆరాధన చేద్దాం. దేవుడి మంచి మాటలు దీవించును గాక. ఎవరు కూడా అటు ఇటు తిరగద్దు, మోకరించండి, ఆరాధన చేయండి.